నిన్న వరంగల్ సభలో తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. నీ మూర్ఖత్వపు నిర్ణయాలతోని, నీ స్వార్థ రాజకీయంతోని కులాల మధ్యలో చిచ్చు పెట్టుకుంటూ నువ్వు బీసీలకు సాధించిందేంది, బీసీలకు ఒరగబెట్టిందేందో సమాధానం చెప్పాలి. నీ క్యూన్యూస్ పేరుతో నీ వసూలు దందా తెలంగాణ ప్రజలకు తెలియంది కాదు. ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో మీకు మంత్రుల క్యాబినెట్ విస్తరణలో వచ్చిన గొడవల కారణంగా మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పంచాయతీలను తీసుకొచ్చి తెలంగాణ ప్రజలపైన రుద్దడం సిగ్గుచేటు. నీకేమైనా మంత్రి పదవి కావాలంటే మీ కాంగ్రెస్ పార్టీలో కూర్చొని మాట్లాడుకోండి, అంతేగాని ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో ఈ చిచ్చు పెట్టే విధానం ఏదైతుందో 100% సమర్థించేది కాదు. తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజకీయాల్లో ఇలాంటి కుల రాజకీయాలు, కులంతోని లాభం పడే రాజకీయాలు ఇంతవరకు ఎన్నడూ జరగలేదు. నువ్వు అలాంటి వారికి తెరదీయాలనుకుంటే ఖచ్చితంగా దీన్ని తీవ్ర స్థాయిలో ప్రతిఘటిస్తాం. రెడ్డిల పైన, వెలమ కులాలపైన నువ్వు చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తాం. నువ్వు ఎక్కడ తిరిగినా నేను 100% నేను బరాబర్ అడ్డుకొని తిరుగుతాం. మేము సాటి కులాన్ని గౌరవించే వ్యక్తులం, సాటి మనుషులను గౌరవించే వ్యక్తులం, ఆపదలో ఆదుకునే వ్యక్తులం, కలిసి 10 మందిని మంచి తోవలో చూపించే వ్యక్తులం. ఎన్నడూ కూడా ఏ కులానికి హాని కలిగించే వ్యక్తులం కాదు. ఇలాంటి వ్యాఖ్యలతో నీ రెచ్చగొట్టి నీ స్వార్థపు రాజకీయాలతోని తెలంగాణను ఆగం చేయాలనుకుంటే ఖచ్చితంగా బరాబర్ వ్యక్తిగతంగా నిన్ను ఖచ్చితంగా వెంటాడుతాం. ఈ వ్యాఖ్యలను వీలైనంత 24 గంటల్లో నువ్వు ఉపసంహరించకపోతే మా కుల సంఘాల తరపున నిన్ను ఎక్కడెక్కడ అడ్డుకొని తీరుతాం.